ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కు ముందు టీమిండియాకు భారీ షాక్ తగిలింది. స్టార్ ఆటగాడు Virat Kohli వ్యక్తిగత కారణాల చేత తొలి రెండు టెస్టులకు దూరంగా ఉండనున్నాడని bcci ప్రకటించింది. తాను అందుబాటులో ఉండలేకపోతున్నానన్న విషయాన్ని కోహ్లీ మేనేజ్మెంట్, సెలెక్టర్లతో పాటు కెప్టెన్ రోహిత్ శర్మతో కూడా చెప్పాడని bcci మీడియాతో చెప్పింది. దేశానికి ప్రాతినిధ్యం వహించడాన్ని ఎల్లప్పుడూ ప్రధాన కర్తవ్యంగా భావించే కోహ్లీ లాంటి ఆటగాడి నిర్ణయాన్ని గౌరవిస్తూ అతన్ని జట్టు నుంచి రిలీజ్ చేస్తున్నామని bcci పేర్కొంది. కోహ్లీ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలని bcci కోరింది. కోహ్లీకి ప్రత్యామ్నాయ ఆటగాడిని త్వరలోనే ఎంపిక చేస్తామని ప్రెస్ రిలీజ్లో bcci పేర్కొంది. కాగా హైదరాబాద్లోని ఉప్పల్ మైదానం వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జనవరి ఇరవై ఐదు నుంచి తొలి టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్ కోసం భారత్ ఇంగ్లాండ్ జట్లు ఇప్పటికే హైదరాబాద్కు చేరుకున్నాయి. ఇంగ్లాండ్ జట్టులో సైతం హ్యారీ బ్రూక్ వ్యక్తిగత కారణాల చేత ఈ సిరీస్ మొత్తానికి దూరమయ్యాడు. ఐదు మ్యాచ్ల ఈ సిరీస్లో రెండో టెస్టు ఫిబ్రవరి రెండు నుంచి విశాఖపట్నంలో, మూడవ టెస్టు ఫిబ్రవరి పదిహేను నుంచి రాజ్కోట్లో, నాలుగవ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీలో, ఐదవ టెస్టు మ్యాచ్ మార్చి ఏడు నుంచి ధర్మశాల వేదికగా జరగనున్నాయి. ఈ సిరీస్ మొత్తానికి ఇంగ్లాండ్ జట్టును ఇదివరకే ప్రకటించగా తొలి రెండు మ్యాచ్ల కోసం టీమిండియాను ప్రకటించారు. ఇక భారత్తో జరగబోయే సిరీస్లో ఆడబోయే ఇంగ్లాండ్ జట్టులోని సభ్యులు Zak Crawley, Ben Duckett, Dan Lawrence, Joe Root, Ben Stokes captain, Rehan Ahmed, Jonny Bairstow, Ben Foakes, Ollie Pope, James Anderson, Gus Atkinson, Shoaib Bashir, Tom Hartley, Jack Leach, Ollie Robinson, Mark Wood. ఇక ఇంగ్లాండ్తో తొలి రెండు టెస్టులకు ప్రకటించిన భారత జట్టులోని సభ్యులు రోహిత్ శర్మ కెప్టెన్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, KL Rahul, K S Bharat, Dhruv Jurel, Kuldeep Yadav, Mukesh Kumar, Mohammed Siraj, Jasprit Bumrah, Avesh Khan. పదహారు మంది సభ్యులు గల భారత జట్టులో Virat Kohli కూడా ఉన్నప్పటికీ ప్రస్తుతం Virat Kohli bcci పర్మిషన్తో వ్యక్తిగత కారణాల వల్ల తొలి రెండు టెస్టుల నుంచి వైదొలిగిన నేపథ్యంలో Virat Kohli స్థానంలో మరొక సభ్యుడిని త్వరలో ప్రకటిస్తామని bcci ప్రకటించింది. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో కూడా తొలి టీ ట్వంటీ మ్యాచ్లో Virat Kohli జట్టులో ఉన్నప్పటికీ వ్యక్తిగత కారణాల వల్ల ఆ తొలి టీ ట్వంటీ మ్యాచ్లో ఆడలేకపోయాడు. ఆ తర్వాత మిగతా రెండు టీ ట్వంటీ మ్యాచ్లలో కూడా Virat Kohli ఆడాడు. ప్రస్తుతం తాజాగా ఇంగ్లాండ్తో జరగబోయేటటువంటి టెస్ట్ సిరీస్లో తొలి రెండు టెస్టులకు ప్రకటించిన భారత జట్టులో Virat Kohli ఉన్నప్పటికీ హఠాత్తుగా ఈరోజు అంటే సోమవారం నాడు bcci పర్మిషన్ తోటి వ్యక్తిగత కారణాల వల్ల ఈ టెస్ట్ సిరీస్ తొలి రెండు టెస్ట్ మ్యాచ్ల నుండి Virat Kohli వైదొలిగాడు. అతని స్థానంలో మరొక క్రికెటర్ను అంటే మరొక బ్యాట్స్మెన్ని జట్టులోకి bcci తీసుకునేటటువంటి అవకాశం ఉంది.
కోహ్లీ స్థానాన్ని సీనియర్లు పుజారా లేదా రహానేలలో ఒకరితో భర్తీ చేయాలని కొందరంటుంటే, మరికొందరేమో యువ ఆటగాళ్లు సర్ఫరాజ్ అహ్మద్ లేదా రజత్ పటీదార్లలో ఒకరికి అవకాశం ఇవ్వాలని అంటున్నారు. ఇంకొందరేమో ఈ నలుగురు కాకుండా ప్రస్తుతం రంజీ సీజన్లో ఇరగదీస్తున్న రియాన్ పరాగ్, రికీ భుయ్ పేర్లను తెరపైకి తెస్తున్నారు. మరి సెలెక్టర్లు కోహ్లీకి ప్రత్యామ్నాయంగా ఎవరిని ఎంపిక చేస్తారో వేచి చూడాల్సి ఉంటుంది. ఇక బీసీసీఐ వర్గాల సమాచారం మేరకు ఏంటంటే, ప్రస్తుతం రంజీ సీజన్లో వరుసగా డకౌట్లయి దారుణంగా విఫలమవుతున్న రహానేకు ఛాన్స్ లేదనే తెలుస్తుంది. ఇక పుజారా, రజత పటీదార్లలో ఎవరికో ఒకరికి అవకాశం దక్కుతుందనేది అంతర్గత సమాచారం. మరి మీ అంచనా మేరకు కోహ్లీ ప్రత్యామ్నాయ ఆటగాడు ఎవరో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.